హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు శ్రీరామనవమి రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో ఆ రోజు అయితే ఇంకా సండే కదా. సో సండే రోజు అయితే ఇంకా మార్నింగే లేచి అన్ని పనులు చేసుకున్నానులేండి. ఒకవేళ వర్షం ఏమైనా పడుతుందేమో అని చెప్పేసి ముందు రోజు అయితే ఏం శుభ్రం చేయలేదన్నమాట, ఇంట్లో కానీ బయట కానీ. ఇంకా అన్ని పనులు కూడా పొద్దున్న లేచి అయితే చేసుకున్నానండి. కరెక్ట్గా 4కేమో అలారం పెట్టుకొని లేచాను. ఇంకా 4 నుంచి అంటే మా హస్బెండ్ అన్నారనమాట, తొందరగా అన్ని పనులు చేసేసుకొని ఇంట్లో పూజ చేసేసి టెంపుల్కి వెళ్దామని. సో ఇంకా ముందుగానే చెప్పడం వల్ల కొంచెం అలర్ట్గా 4కంతా అలారం పెట్టుకొని లేచేసి అయితే ఇంకా అన్ని పనులు ఈరోజు చేసుకున్నాను అనమాట. సో ఇంకా ఇంట్లో బయట అంతా కూడాను ఇల్లు తుడిచేసుకొని బయట అంతా కల్లాపి చల్లి ఈ విధంగా ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట. గడపలకంతా కూడా పూజించేసుకున్నాను. ఇంకా పండగ కాబట్టి ఈరోజు కూడా నిమ్మకాయ అనేది ఇట్లా పెట్టానన్నమాట. సో ప్రతిరోజు ఇదే ముగ్గే వేస్తానులేండి, ఎందుకంటే గడప దగ్గర కొంచెం కలగా అనిపిస్తుంది ఇది. అందుకని చెప్పేసి ఇంకా ఎప్పుడు ఇల్లు తుడిచి ముగ్గు పెట్టినా కూడా ఇదే ముగ్గే కంటిన్యూ చేసేస్తూ ఉన్నాను. నాకేంటంటే ఒక హ్యాబిట్ ఉందండి, ఏదైతే బాగా సెట్ అవుతుంది అనిపిస్తుందో దాన్నే రెగ్యులర్గా నేను యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. అట్లా ఈ గుమ్మం దగ్గర ఈ ముగ్గు బాగుంటుంది, మంచి కలగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా ఇదే వేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా అదే అలవాటు అయిపోయింది. సో ఇంకా ఇల్లు అంతా క్లీన్ అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ అయితే అందరికీ నమస్కారం అండి. మనకు తెలిసిన గురువు గారు అయితే ఒకరు ఉన్నారండి. ఈ గురూజీ చెప్పింది చెప్పినట్లుగా అయితే జరుగుతుంది. మాకున్న ఎన్నో సమస్యలు పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మీ ముందుకు తీసుకొస్తున్నాను. శ్రీ లలితాదేవి జ్యోతిష్యాలయం, గురూజీ శివరామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9494484370. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్యా ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఇలా మీ జీవితంలో ఉన్న ఎన్నో సమస్యలకు గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. Thank you. ఇంకా నేను పిల్లలైతే స్నానం చేసేసుకున్నాము. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి చేపించేసానులేండి. సో వాళ్ళకి చేపించిన తర్వాత మళ్ళీ నేను చేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలైతే మేమే ఈరోజు అన్నీ ప్రిపేర్ చేస్తామన్నారండి. ఇంకా అంతకు మించి తల్లిదండ్రులకి ఇంకేముంటుంది చెప్పండి, హ్యాపీనెస్ అనేది. ఆడపిల్లలంటే లక్ష్మీదేవులు లాంటి ఇది కదా ఇంటికి. సో మహాలక్ష్ములాగా ఇద్దరున్నారు ఇంట్లో మాకు లక్కీగా. ఇంకా వాళ్ళే హ్యాపీగా వాళ్ళ చేతులతో అన్నీ రెడీ చేస్తామన్నప్పుడు ఇంకా దానికి మించిన సంతోషం ఏముండదు. మెయిన్గా తల్లికి సంతోషం ఇంకోటి ఉండదన్నమాట. ఓకే చేయండి నాన్న, ఎట్లా చేస్తారో చూద్దామని చెప్పేసి ఇంక వాళ్ళిద్దరినీ వదిలానండి. ఏం చేస్తున్నారంటే పానకము వడపప్పు చేస్తున్నారనమాట. సో ఫస్ట్ టైం అనమాట మా అమ్మాయి చేస్తున్నది. ఒక్కొక్కసారి నిజంగా అనిపిస్తుంది, ఎదిగే కొద్దీ పిల్లలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే మన కళ్ళ ముందే ఎంత ఎదిగిపోతున్నారు పిల్లలని ఒక అంటే ఎంత ఎదిగినా కూడా మనకెప్పుడు మన కంటికి చిన్న పిల్లల్లాగానే కనిపిస్తారు మన బిడ్డలు ఎప్పుడు కూడా. కాకపోతే ఇలాంటివన్నీ చేసేటప్పుడు ఎందుకో మనసుకి కానీ కళ్ళకి కానీ చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. నాకు చాలా మురిసిపోతూ ఉంటాను నేను ఇవన్నీ చూసి. మా అమ్మాయి కూడా కొంచెం పెద్ద బిడ్డ అయ్యింది, ఇలాంటివన్నీ చేస్తుంది అన్నట్లుగా. నేను కొంతమంది పిల్లల్ని చూస్తూ ఉంటాను కదండి, కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ అట్లాంటి పిల్లల్ని కూడాను వాళ్ళు వాళ్ళ మమ్మీస్కి అట్లా చేసి పెడుతూ ఉంటే వాటిని చూసినప్పుడు నా పిల్లలు కూడా ఇలా ఎప్పుడబ్బా చేసేదని ఒక ఫీలింగ్ నాకు వచ్చేదన్నమాట. అలాంటిది మా అమ్మాయి 9th class నుంచినే ఇంకా ఎదిగిపోతున్నారు లేండి. సో ఇంకా ఇంకొక 3 మంత్స్ అట్లా పోతే ఇంకా 10th వచ్చేస్తుంది హాలిడేస్ అయిపోగానే. సో అట్లా వాళ్ళ చేతులతో వాళ్ళు ఇట్లా నైవేద్యాలన్నీ కూడా ప్రిపేర్ చేసి మంచిగా పండుగ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది వాళ్ళతోటి. ఇంకా మా అమ్మాయి అయితే పానకం కలిపి, అంటే ఒక అమ్మాయి పానకం కలిపింది ప్రియ, సో పెద్దమ్మాయి వడపప్పు కలిపింది అనమాట. అన్నీ కట్ చేసి వాళ్ళ చేతులతో స్వయంగా ఇంకా ప్రసాదాలంతా రెడీ చేశారనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఇంకా పూజ ఫస్ట్ స్టార్ట్ చేసేసారు. festivals టైంలో కానీ తర్వాత మామూలు టైంలో కానీ ఫస్ట్ మా ఆయనే చేసేస్తారండి పూజ అంతా కూడా. ఎందుకంటే వాళ్ళకి ఏం పెద్దగా పని ఉండదు. అండ్ అదే కాకుండా ఇంట్లో మనకి ఇంటి హెడ్ ఎవరైతే ఉంటారో మగవాళ్ళు, వాళ్ళు పూజ చేస్తే చాలా మంచిది ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేస్తే. సో అట్లా ఇంకా మా హస్బెండ్కి చిన్నప్పటి నుంచి కూడా అలవాటే లేండి, అన్ని పనులు చేసుకోవడం కానీ ఇంట్లో చెత్తలు ఊడ్చే దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి మా అత్తయ్య కూలి పనికి వెళ్ళిపోయేవాళ్ళనమాట. సో తను కూలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో వీళ్ళు ముగ్గురు మగపిల్లలే కదా, ఆడపిల్లలు లేరు కాబట్టి ఇంకా మా హస్బెండే ఇంకా అన్ని పనులు అనమాట. ఇంట్లో చెత్తలు ఊడ్చి, గిన్నెలు తోమి, ఇంకా అన్నం చేయడము, దీపం పెట్టడము, ఈ పనులన్నీ కూడా మా హస్బెండే చేసేవాళ్ళంట చిన్నప్పటి నుంచి కూడా. అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు కదా ఇలాంటి స్టోరీస్ అన్నీ కూడా మనకి షేర్ చేసుకుంటారు కదా వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా అట్లా చెప్పేవాళ్ళు. సో అట్లా ఆయనకి అలవాటు అయిపోయిందనమాట. మిగతా వాళ్ళంతా కూడా బాధ్యతగా మా బావగారు ఉండేవాళ్ళు. ఇంకా మా మరిది ఏంటంటే అంటే చిన్నవాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఎంజాయ్గా ఉండడం ఇలానే కదా ఉంటుంది. సో అట్లా మా హస్బెండ్కి ఇట్లాంటి పనులు అనమాట. ఇంట్లో మా అత్తయ్య పని నుండి వచ్చేసరికి అన్ని పనులు చేసి పెట్టి దీపం పెట్టి రెడీగా పెడతారనమాట. సో అవన్నీ కూడా గుర్తొచ్చాయి. ఇంకా అట్లా అలవాటైంది కాబట్టి ఆయన అయితే ఇవన్నీ ఈజీగా చేసేసుకుంటారనమాట. ఇంకా దాని తర్వాత అయితే ఇంట్లో దేవుడి సాంగ్స్ అంటే రాముడి సాంగ్స్ అయితే వేసేసుకుని అయోధ్యవి ఇంకా ఆయన పూజ చేస్తూ ఉన్నారు. మేమైతే ఇంకా ఇంట్లో తులసికోట దగ్గర పూజ అవి చేద్దామని చెప్పి బయట వచ్చాము. ఇంకా పిల్లలైతే మేమే దీపం పెడతామమ్మా తులసికోట దగ్గర అన్నారు. సరేలే ఇంకా వాళ్ళని ఎందుకు వద్దన్నారని చెప్పి వాళ్ళని అన్నీ చేయమన్నాను అనమాట. ఇంకా చిన్నమ్మాయి నువ్వు చుక్క పెట్టుకొని రాపో వెళ్ళి అక్క పెడతాదని చెప్పాను. ఇంకా ఆ లోపే పువ్వులు పెడతాను, అన్నీ రెడీ చేస్తాను అక్క వచ్చే లోపలని చెప్పి వచ్చింది. ఇంక ఇక్కడైతే మంకీస్ చూడండి రెడీగా వెయిట్ చేస్తూ ఉన్నాయన్నమాట. దేనికోసమో చెప్పండి, ఇక్కడ అరటిపళ్ళు పెట్టామన్నమాట తులసికోట దగ్గర, అక్కడ తాంబూలం పెట్టి వాటి కోసం అనమాట. ఎప్పుడెప్పుడు మనం దీపం వెలిగించేసుకొని లోపలికి వెళ్ళిపోతామా, లటుక్కుని వచ్చి తీసుకెళ్ళిపోదామా అని వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఎప్పుడు అంతే ఫ్రైడే రోజు కానీ festivals రోజు కానీ అట్లా పెడుతూ ఉంటాం కదా తాంబూలం కానీ ప్రసాదం కానీ ఏదైనా, వెంటనే వచ్చి ఏమి టచ్ చేయవు. కొబ్బరికాయ కానీ అరటిపళ్ళు కానీ ఇవి మాత్రం ఉంటే ఎత్తుకొని వెళ్ళిపోతాయి అన్నమాట. సో వీటితో పెద్ద ఇదైపోయింది మాకు ఇంటి దగ్గర.
ఇంకా అవి వెయిట్ చేస్తూ ఉన్నాయి, రెండేమో ఉన్నాయి రెడీగా. ఇది మాత్రం నన్ను చూస్తూనే ఉంది, అందుకే దెబ్బలు పడతాయి నీకు అని చెప్పేసి అట్లా మాట్లాడుతూ ఉన్నా. నాకు కూడా మంకీస్ అంటే చాలా ఇష్టం అండి. ఇంతకుముందు ఉన్న మేము హౌస్ దగ్గర అయితే ప్రతిరోజు ఒకే టైంకి ఒకటి వచ్చేదన్నమాట, ఇలానే ఉంటుంది అది. సో అది వచ్చినప్పుడంతా దానికి ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట. మనం ఒకవేళ కావాలనే లోపల ఉండి దాక్కొని ఉన్నాం అనుకోండి, అది అరిచి మరీ పిలిచేది మమ్మల్ని. సో పిలిచిన తర్వాత వెళ్ళి దానికి ఏదైనా ఇచ్చామంటే తీసుకొని వెళ్ళిపోతుంది, లేకపోతే ఇచ్చేదాకా వెయిట్ చేసి అరుస్తూనే ఉంటుందన్నమాట. అంటే పిలవడం అనమాట అది. వెళ్ళి దానికి ఇచ్చేసి ఒక సెల్ఫీ తీసుకునేదాన్ని నేను, భలే పిచ్చనమాట నాకు. ఇంకా మేము ఆ హౌస్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను దాన్ని బాగా మిస్ అయిపోయాను అనమాట చాలా రోజులు. మా పిల్లలు ఇప్పటికీ గుర్తు చేస్తూ ఉంటారు నాకు. అంటే ఒక దాన్ని మనం పెంచుకుంటే ఎలా అయితే మనము అలవాటు పడిపోయి ఉంటామో సేమ్ అదేలాగా ఉండేదన్నమాట నాతోటి బాండింగ్ మంకీకి. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ మా అమ్మాయి దీపం వెలిగిస్తోంది తులసికోట దగ్గర. సో ఇంకా కూర్చొని పెట్టకూడదు నాన్న, లేచి పెట్టని చెప్పేసి తనకి చెప్పిస్తూ ఉన్నాను. పిల్లలకి అన్నీ తెలియాలని లేదు కదండి, అసలు పెద్దవాళ్ళకే కంప్లీట్గా అన్నీ తెలియదు, ఏదో ఒకటి తెలియకుండా కూడా పోతుంది ఎంత తెలివైన వాళ్ళైనా. సో పిల్లలకు కూడా మనం నేర్పిస్తూ చెప్పిస్తూ ఉంటే వాళ్ళే నేర్చుకుంటారు. సో ఇంకా తులసికోట దగ్గర అయితే మా అమ్మాయి పూజ చేసేసింది. ఇంకా మా హస్బెండ్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే దేవుడికి దండం పెట్టుకుందామని చెప్పేసి వచ్చాను. కర్పూరం హారతి అవి ఇచ్చేసుకుందాము. అంత పూజ ఆయన చేసేసారు. జస్ట్ ఇంకా అమ్మవారికి అర్చన అట్లా ఒక 11 సార్లు అట్లా చదివేసుకొని, అంటే 11 మంత్రాలు కానీ 108 ఉంటాయి కదండి, టైం ఉంటే 108 చదువుకుంటాను, లేదనుకుంటే ఒక అట్లీస్ట్ ఒక 11 అయినా చదివేసుకొని కుంకుమార్చన చేసేసుకుంటానమాట. అన్నీ కూడా ఆయన చేసుకో ఉంటారు. బట్ నా సాటిస్ఫాక్షన్ కోసం, నా మనసు ప్రశాంతంగా ఉండడం కోసం నేను కూడా నా వల్ల అయినంత వరకు చేసుకుంటాను. సో అలాగైతే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా కర్పూర హారతి అయితే ఇచ్చేస్తూ ఉన్నానన్నమాట. సో ఇలాగ చాలా సింపుల్గా జరిగిందండి మా ఇంట్లో శ్రీరామనవమి అనేది. ఆ రోజు నేను చాలా డిసప్పాయింట్ లేండి, మనసు కూడా ఏం బాగాలేదు, అంటే లోపల చాలా దుఃఖంగా ఉన్నానన్నమాట నేను ఆ రోజంతా కూడాను. సో అందుకే పెద్దగా ఏమి మేము శ్రీరామనవమి అనేది పెద్దగా సెలబ్రేట్ చేసుకోము, జస్ట్ ఇదే విధంగానే చేసుకుంటామన్నమాట. ఒక్కొక్కసారి గుడికి వెళ్ళే టైం కూడా ఉండదు ఆయన లేకపోతే. సో మిగతా టైమ్స్లో టైం ఉంటేనే వెళ్తాము. అట్లా ఇంకా శ్రీరామనవమికి ఈ విధంగా సింపుల్గా వడపప్పు పానకం చేసేసుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టేసుకొని మంచిగా పూజ అవి చేసేసుకొని, సో ఇంక దాని తర్వాత ఒకవేళ ఆయనకి ఆ రోజు వీలుంది అంటే వెళ్తామన్నమాట. లక్కీగా సండే రోజు శ్రీరామనవమి రావడం వల్ల ఇంకా ఆఫీస్ లీవు, పిల్లలకి స్కూల్ కూడా లేదు కాబట్టి ఇంకా అట్లా టెంపుల్ కూడా వెళ్ళేసి వద్దామని చెప్పేసి అయితే అన్నారనమాట. సో ఇంకా మనస్ఫూర్తిగా నేను దేవుడికైతే మొక్కుకుంటూ ఉన్నానండి. ఎవరిని నేను బాధ పెట్టను. సో ఒకరు నా వల్ల బాధపడతారంటే నేను నిజంగా నేనే బాధపడతాను, నేను ఎవరిని హర్ట్ చేసే టైప్ అయితే కాదు. కానీ భగవంతుడు ఈరోజు కష్టాలు ఇచ్చినా రేపైనా నాకు సంతోషాన్ని ఇస్తాడనే ధైర్యంతో దేవుణ్ణి వదలకుండా నేను నమ్మిన ఆ శివుణ్ణి అయితే నమ్ముకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. సో మిగతా నిజ నిజాలు, అబద్ధాలు మిగతా అన్నీ కూడా భగవంతుడే చూసుకుంటాడు అంతే. సో ఇంకేం పట్టించుకోను నేను, జనాల కంటే కూడా భగవంతునే నమ్ముకుంటాం ఎవరైనా కానీ. సో ఆ భగవంతుడే ముందుకు తీసుకెళ్ళిపోతాడు, ఏది న్యాయం ఏది అన్యాయం అని చెప్పేసి. సో అంతే. సో ఇంకా నెక్స్ట్ అయితే టెంపుల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా పిల్లలంతా కూడా రెడీగా బండి ఎక్కేశారు. ఇంకోటి కూడా అడిగారనమాట ఈ మధ్య కొంతమంది, నలుగురు మనుషులు ఆ స్కూటీలో ఎలా వెళ్తారండి బాబు, అంతా పెద్దవాళ్ళే కదా ఎలా పడతారని చెప్పేసి అడిగారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి మేము ఎలా కూర్చుంటాం బండిలో అని చెప్పేసి. సో చిన్నమ్మాయిని అయితే ముందుకేసేసుకుంటారనమాట ఆయన. ఇంకా పెద్దమ్మాయి అటుపక్క ఇటుపక్క వేసుకొని కూర్చుంటుంది. ఇంకా వెనకాల నేను అట్లా తగులుకొని ఉంటానన్నమాట. ఎక్కడైనా స్పీడ్ బ్రేకర్స్ ఏవైనా వచ్చాయి అనుకోండి, బ్రేకర్స్, ఇంకా నా పని అయిపోయింది, గట్టిగా పట్టుకోవాల్సిందే మా అమ్మాయిని. కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళండి రా బాబు, ఎండ కింద పడేసేసారు అని చెప్పేసి భయపడుతూ ఉంటానన్నమాట. దగ్గరే కాబట్టి ఒక 5 నిమిషాలు టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం కాబట్టి పెద్ద రిస్క్ ఏం లేదు, అట్లా అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోతాము. దగ్గర దగ్గర అయితే. మరీ దూరం అయితే ఇంకా ఉంది కదా కారు, సో అందులో కానీ ఆటో ఏదైనా మాట్లాడుకొని కానీ వెళ్ళిపోతాం అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే మన పలమనేరులో ఉన్న రాములవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. చాలా చాలా బాగుంటుందన్నమాట ఇక్కడ టెంపుల్ అయితే. అండ్ దేవుడు కూడా చూడండి చాలా రష్ ఉన్నారు, అసలు ఇంకా తిప్పుకోవడానికి కూడా పక్కకి ఇట్లా వెళ్ళడానికి కూడాను ప్లేస్ లేదనమాట. కాకపోతే ఇంకా వీడియో కొంచెం షూట్ చేద్దాము, మీకు కూడా చూపిద్దాం అన్నట్లుగా చూపిస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామి అనమాట. ఆ రాముల వారి టెంపుల్లోనే పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇంకా దర్శనం చేసుకొని అయితే బయట ప్రసాదాలు అవి ఇస్తూ ఉన్నారనమాట. తీర్థము అవన్నీ తీసుకొని ఇంకా ప్రసాదాలు తీసుకొని అయితే మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి తిన్నామన్నమాట ప్రసాదాలు కూడా. ఎందుకంటే అక్కడెక్కడ కూర్చొని తినడానికి ఫుల్ జనం ఉన్నారు, ఇంకా అంత టైం కూడా లేదనమాట. జస్ట్ అట్లా ఇంకా టెంపుల్కి వెళ్తే కూర్చొని లేయాలి కదా, అట్లా కూర్చొని లేచేసి ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసి ఇంకా తింటూ ఉన్నాము. అప్పటికే టైం ఒక 11 అట్లా అయిపోయి ఉంటుందండి. మార్నింగ్ కరెక్ట్గా 10:30కి 10కో 10:30కో టెంపుల్కి వెళ్ళాము. ఒక హాఫ్ అన్ అవరే లేండి. 11కి ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా టిఫిన్ కూడా లేదు అప్పటికి, ఈ ప్రసాదాలే అనమాట మేము తినింది కూడాను. సో ఇంకా పులిహోరను ఏదో ఇచ్చారు, ఇంకా అదైతే తింటున్నామన్నమాట. ఇంకా festival అంటే ఆ రోజు టిఫిన్లు అవి చేసుకోవడానికి అస్సలు టైం ఉండదు. ఇంట్లో పనులు, పూజలు, ఇంకా టెంపుల్కి వెళ్ళడం, రెడీ అవ్వడం ఇవే సరిపోతాయి కదా. అట్లా ఇంకా మళ్ళీ మధ్యాహ్నానికి భోజనం అవి చేసుకున్నామన్నమాట. భోజనాలు అయితే నేను చేశాను ఇక్కడ, అన్నము, మునక్కాయ సాంబారు, ఉద్దివడలు ఇవి చేశాను. కాకపోతే వీడియో షూట్ చేయలేదన్నమాట వంటలు చేసేటప్పుడు, ఎందుకంటే తెలుసు కదా కొంచెం మైండ్ డిస్టర్బ్గా ఉన్నింది ఆ రోజు, చాలా బాధగా ఉన్నింది. ఇంకా ఆ మైండ్ సెట్లో ఉండిపోయి నాకు అసలు వీడియో షూట్ చేయాలని కూడా అనిపించలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంక నేను ఏమి కూడా చూపించలేదు. ఉద్ది వడలు చేశాను, ముద్దపప్పు చేశాను, అలాగే ఇంకా మునక్కాయ సాంబార్ చేశాను, రైస్ చేశాను అనమాట. సో మళ్ళీ అనిపించింది ఎన్ని టెన్షన్స్ ఉన్నా వీడియో షూట్ చేసుకుంటే బాగుండేది వంటలు చేసేటప్పుడు అనిపించింది. సో పర్లే, ఇంకా ఆ రోజు చాలా చాలా మైండ్ దుఃఖంగా మనసంతా కూడా ఒక రకంగా ఉన్నింది. సో అందుకే ఇంక వీడియో మీద ఫోకస్ చేయలేకపోయాను. ఇంకా చేసిన వంటలన్నీ కూడాను నాన్నకి మా అన్నకి బాక్స్ కేసు అయితే ఫస్ట్ ఇచ్చి పంపించేసాము. ఇంకా వాళ్ళకి ఇచ్చి పంపించేసిన తర్వాత మేమైతే తినడానికి కూర్చున్నాం అనమాట.
సో ఇక్కడ చేసినవన్నీ కూడా తెచ్చిపెట్టేసుకున్న. ముద్దపప్పు అయితే చాలా బాగా కుదిరిందండి. ఖచ్చితంగా ఈసారి మీకు షేర్ చేస్తాను. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నానమాట. ఇంకా ఆవకాయ కానీ ఇదేదైనా పక్కన పెట్టుకొని తింటే ఇంకా సూపర్గా ఉండేది. బట్ లేదు, అయిపోయింది, పెట్టుకోవాలి. అమ్మ కాశీ నుండి వచ్చిన తర్వాత మళ్ళీ అయితే పచ్చళ్ళు పెట్టుకుందాము. వీడియో కూడా మీకు షేర్ చేస్తానులేండి. నెక్స్ట్ అయితే ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. తినేసిన తర్వాత కాసేపట్ల పడుకున్నా, 4కి అట్లా లేచాం కదా, సో హెడేక్గా ఉన్నింది. ఇంకా పడుకొని లేచాను. లేవగానే ఎందుకో కొంచెం కాఫీ అయినా తాగుదామనిపించింది. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడ పాలైతే కాంచుతూ ఉన్నాను, కొంచెం కాఫీ కలుపుకుందామని చెప్పేసి. ఇంకా ఆ రోజంతా వీడియో ఏం షూట్ చేయలేదండి, ఇంతవరకే తీయగలిగాను. సో మీలో చాలామంది నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తారని చెప్పి అయితే నేను నమ్ముతున్నాను, ఆశిస్తూ ఉన్నానండి. సో ప్లీజ్ అందరూ కూడా సపోర్ట్ చేయండి నన్ను, నా ఫ్యామిలీని మీరు ఆశీర్వదించండి. ఇంకా ముందుకెళ్ళాలి, మంచి సక్సెస్ అవ్వాలి. నాకంటే కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకు నేను ఒక 10 రూపాయల్లో 5 రూపాయలైనా హెల్ప్ చేసేంత స్థాయికి నేను వెళ్ళాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మనం ఏదైనా ఒకరికి హెల్ప్ చేయాలి అంటే ఫస్ట్ మనకు ఉండాలి, మనకుంటేనే మనం హెల్ప్ చేయగలుగుతాము. సో నాకు హెల్పింగ్ నేచర్ చాలా ఉంది. నేను ఆల్మోస్ట్ నా వల్ల అయినంత నా శక్తి కొద్దీ నేను చేస్తూ ఉన్నాను. సో నాకు ఇంకొక దేవుడు 10 రూపాయలు సహాయం చేశాడంటే ఆ 10లో 5 రూపాయలు నేను హెల్ప్కి ఖర్చు పెట్టడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. పండుగ పూట ఎందుకో నాకు ఆ మాట చెప్పాలనిపించింది, సో అందుకే షేర్ చేసుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.